గత వారం స్టార్ మాలో ప్రసారమైన సీరియల్స్ టీఆర్పీ రేటింగ్స్ ఇప్పుడు విడుదలయ్యాయి. కార్తీక దీపం, ఇల్లు ఇల్లాలు పిల్లలు, ఇంటింటి రామాయణం వంటి సీరియల్స్ టాప్లో ఉన్నాయా? వీటి ర్యాంకులు ఏంటో తెలుసుకుందాం. సీరియల్స్కి సంబంధించిన ప్రతి వారం టీఆర్పీ రేటింగ్ వస్తుంటుంది. మరి గత వారం టాప్లో ఉన్న సీరియల్ ఏంటి? టాప్ 10లో ఉన్న సీరియల్స్ ఏంటో ఓసారి చూద్దాం. ప్రధానంగా స్టార్ మాలో కార్తీక దీపం, ఇల్లు ఇల్లాలు పిల్లలు, చిన్ని, ఇంటింటి రామాయణం, గుడి గంటలు, నువ్వుంటే నా జతగా, బ్రహ్మముడి వంటి సీరియల్స్ ఉన్నాయి. వీటి స్థానమేంటో ఓసారి చూద్దాం. స్టార్ మాకి సంబంధించి గత వారం టాప్ 1 సీరియల్ కార్తీక దీపం నిలిచింది. ఇది చాలా కాలంగా టాప్లో ఉన్న విషయానికి తెలిసిందే. ఇప్పుడు మరోసారి సత్తా చాటింది. అర్బన్, రూరల్ కలిసి మధ్యాహ్నం 3:20 టీఆర్పీ రేటింగ్తో టాప్లో ఉంది. అర్బన్లో ఇది 11.44 రేటింగ్ని సాధించింది. ఇందులో డాక్టర్ బాబుగా నిరుపం పరిటాల, దీపాగా ప్రేమి విశ్వనాథ్ నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఇది చాలా పాపులర్ సీరియల్గా రాణిస్తుంది. బుల్లితెర ఆడియన్స్ని అలరిస్తుంది. స్టార్ మాలో రెండో స్థానంలో ఉన్న సీరియస్ ఇల్లు ఇల్లాలు పిల్లలు నిలిచింది. దీనికి రూరల్, అర్బన్ కలిపి మధ్యాహ్నం 1:03 రేటింగ్, అర్బన్లో ఉదయం 11:02 రేటింగ్ సాధించింది. ఇందులో ప్రభాకర్, ఆమని ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. మూడో స్థానంలో ఇంటింటి రామాయణం సీరియల్ ఉంది. ఈ సీరియల్ రూరల్, అర్బన్ కలిపి 12.92 రేటింగ్ని, అర్బన్లో ఉదయం 11:08ని సాధించింది. నాల్గో స్థానంలో గుడిగంటలు సీరియల్ నిలిచింది. ఈ సీరియల్ అర్బన్, రూరల్ కలిపి మధ్యాహ్నం 12:42 టీఆర్పీ రేటింగ్ని, అర్బన్లో ఉదయం 11:08 రేటింగ్ని సాధించింది. అర్బన్లో దీన్ని బాగా చూస్తున్నారు. ఐదో స్థానంలో చిన్ని సీరియల్ నిలిచింది. ఇది అర్బన్ రూరల్ కలిపి 8.70 టీఆర్పీ రేటింగ్, అర్బన్లో మాత్రం ఉదయం 7:23 రేటింగ్ని సొంతం చేసుకుంది. వీటితోపాటు మిగిలిన టాప్ 5 చూస్తే రూరల్, అర్బన్ కలిపి ఆరో స్థానంలో నువ్వుంటే నా జతగా సీరియల్ ఉంది. ఇది 7.99 టీఆర్పీ రేటింగ్ని సొంతం చేసుకుంది. ఏడో స్థానంలో బ్రహ్మముడి సీరియల్ ఉంది. ఇది 6.89 టీఆర్పీ రేటింగ్ని దక్కించుకుంది. ఎనిమిదో స్థానంలో పలుకే బంగారమాయేనా సీరియల్ సొంతం చేసుకుంది. దీనికి ఉదయం 6:05 టీఆర్పీ రేటింగ్ వచ్చింది. తొమ్మిదో స్థానంలో నిన్నుకోరి నిలిచింది. దీనికి 5.77 రేటింగ్ దక్కింది. పదో స్థానంలో మామగారు సీరియల్ నిలిచింది.
దీనికి 574 టీఆర్పీ రేటింగ్ సొంతం చేసుకుంది. ఇలా ఈ సీరియల్స్ టాప్ 10గా నిలిచాయి. చివరగా స్టార్ మాలో ప్రసారమయ్యే ప్రముఖ సీరియల్స్ టీఆర్పీ రేటింగ్స్ ఆధారంగా టాప్ 10 జాబితా ఇది. కార్తీక దీపం తన ఆధిపత్యాన్ని కొనసాగించింది.